హాయ్ అండి అందరికీ. థంబ్‌నెయిల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది. చపాతీలు మనం బ్రేక్‌ఫాస్ట్‌గా చేసుకుంటాం కదా! మళ్ళీ ఈవినింగ్ దాకా మిగిలిపోయి ఉంటాయి కదా! అలా పడేయకుండా చపాతీలని ఇలా మీ పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్‌గా ఉంటాయి కూడా. తినటానికి కూడా బాగా ఉంటాయి. నూడిల్స్ లాగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఫుల్ వీడియో చూసేసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో అంతా చూస్తున్నారు కానీ వీడియో అంతా చూసేసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. 2 చపాతీలు అయితే మిగిలాయి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత. ఇంకా 2 చపాతీలతో ఏం చేద్దామా అనేసి అయితే ఒక నాకైతే ఐడియా అయితే వచ్చేసింది.
చపాతీలు రెండింటిని రౌండ్గా చుట్టేసేసుకొని కత్తెర ఉంటే కత్తెరతోటైనా కట్ చేసుకోవచ్చు. నా దగ్గర కత్తెర లేదనేసి నైఫ్తో అయితే ఇలాగా రౌండ్గా అయితే కోసేసుకుంటున్నాను. ఇలాగా రౌండ్గా కోసేసుకొని చిన్నగా ఇలా ఇలా ఇదిలిస్తూ ఉంటే నూడిల్స్ లాగా పొడుగ్గా ఉంటాయి. పిల్లలకి ఇలాగా నూడిల్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా ఉంటాయి. బయట ఫుడ్ కంటే ఇలా చేసేసుకొని తినటం చాలా బెస్ట్ అండి. నేనైతే మా పాపకి ఇలాగే ఇలా చేసి పెడతాను. మా పాప చాలా చక్కగా తినిద్ది. ఇలాగా రౌండ్గా కట్ చేసుకొని మొత్తం ఇలా ఇలాగా ఇదిలిస్తూ ఉంటే నూడిల్స్ లాగా పొడుగ్గా చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగున్నాయి కదా చూడటానికైతే. ఎంత పొడుగు వచ్చాయో మీరే చూడండి. అదిగోండి ఎంత పొడుగు వచ్చాయి. ఇంక ఇలా అయితే కట్ చేసేసుకొని నేనైతే 2 చపాతీలే ఉన్నాయి కాబట్టి హాఫ్ ఆనియన్ ఒక పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నాను. ఇంక ఇలాగా ఆ ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగేసేసుకొని తీసుకొని వచ్చి సన్నగా అయితే స్లైసెస్ లాగా కట్ చేసేసుకున్నాను. పచ్చిమిర్చిని అయితే నేను ఇలాగా ఏమైనా తాలింపులో వేటిలో వేయటానికైతే ఇలాగా పక్కకు పెట్టేసి నైఫ్ని కోస్తాను. అంటే నూడిల్స్లో స్ట్రీట్ స్టైల్లో అయితే ఇలానే కట్ చేస్తారు. చిల్లీస్ అయితే మంచూరియా నూడిల్స్లో అయితే ఇలానే కట్ చేసి ఇస్తారు. నేనైతే అలా చాలాసార్లు అయితే కట్ చేసి కొని తింటానైతే తాలింపులో వాటిలో అయితే ఇలానే వేస్తాను. ఇంకా ఆనియన్ అంతా పట్టదనేసి ఒక సగం ఆనియన్ అయితే సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకొని ఇవన్నీ ముందుగా పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి అయితే పెట్టేసేసుకొని కడాయిలోకి ఒక 2 చపాతీలే కాబట్టి 2 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, అందుకనేసి అయితే 2 స్పూన్స్ అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఈ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత చిల్లీసు ఆనియన్స్ అయితే వేగనిచ్చుకోవాలి. బాగా గోల్డెన్ కలర్లో మంచిగా వేగనిచ్చుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే క్యాబేజీ వేసేసుకోవచ్చు, క్యారెట్ వేసేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసేసుకోవచ్చు. నా దగ్గర అవేవీ లేవు, పచ్చిమిర్చి ఇంకా ఆనియన్సే ఉన్నాయి. టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ టమాటా వేసుకుంటే ఇంకా కొంచెం పుల్లగా అలా ఉంటుంది అనేసి నేను టమాటా అయితే వేసేసుకోలేదు. ఇంకా మీ దగ్గర వెజిటేబుల్స్ ఏమన్నా కానీ వేసేసుకోవచ్చు చక్కగా. ఇంక ఇలాగా ఆనియన్స్ ఇవన్నీ వేగిన తర్వాత ఎగ్ అయినా వేసేసుకోవచ్చు. ఎగ్ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ కార్తీక మాసం అనేసి అయితే నేనైతే ఎగ్స్ వేసేసుకోకుండా ఓన్లీ వెజ్గా చేసుకుందాము అనేసి ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేగనిచ్చుకుంటున్నాను. ఇంకా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. హాఫ్ టీ స్పూనే వేసుకోండి, ఎందుకంటే చపాతీల్లో మనం ఆల్రెడీ ఉప్పు అయితే వేస్తాం కదా, దీనిలో కొంచెం తక్కువ వేసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువ అయ్యి తినాది కాదు. అందుకనేసి అయితే ఇంకా ఒక చిన్న చిటికెడు పసుపు కూడా వేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత సరుపు వేగనిచ్చేసుకొని చక్కగా ఇంకా ముందుగా మనం చపాతీ ముక్కలు కోసేసుకున్నాం కదా, అవి కూడా తీసుకొచ్చేసి టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసేసుకోండి. అంటే చిన్నపిల్లలు తినేటప్పుడైతే కారం అయితే వేసేసుకోండి, మనం పెద్దోళ్ళు అలా తింటే కొంచెం కారం సరిపోదనేసి నేను చిటికెడైతే కారం వేసేసుకున్నాను. కారం లేకపోయినా కానీ బాగానే ఉంటుంది. ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా టాస్ చేసుకుంటూ ఉంటే మంచిగా చపాతీ కూడా వేగి క్రంచీగా ఉంటుంది, తినడానికి బాగా కరకరమని అనిపిస్తుంది. అందుకనేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకుంటే టేస్టీగా చపాతీ స్నాక్ అయితే రెడీ. ఇంక ఇలాగా చేసేసుకొని మీ పిల్లలకి ఇంటికి వచ్చేసరికి ఇలాగా నూడిల్స్ అని చెప్పి పెడితే చాలా టేస్టీగా తింటారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.